ఇన్వెస్ట్మెంట్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎస్బీఐ నల్గొండ రీజనల్ మేనేజర్ శివకృష్ణ సూచించారు. సోషల్ మీడియాలో వచ్చే ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ సర్వీసులను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మవద్దని చెప్పారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో బుధవారం నల్గొండ పట్టణంలో బ్యాంకు కస్టమర్లకు ఎస్బీఐ డిజిటల్ ప్రొడక్ట్స్ మరియు సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శివకృష్ణ మాట్లాడుతూ, పెద్ద పెద్ద బ్యాంకుల పేరుతో స్టాక్ మార్కెట్ చిట్కాలు చెబుతామని, పెట్టుబడులపై సలహాలు ఇస్తామని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటారని, అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మవద్దని సూచించారు. సులభంగా డబ్బులు రావనే విషయాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలని, అలాంటి వారు ఎవరైనా తారాసపడితే వారిని నమ్మకుండా నేరుగా సమీపంలో ఉన్న ఎస్బీఐ బ్యాంకును సంప్రదించాలని సూచించారు. ఆ తరహా వచ్చే ప్రకటనలన్నీ మోసపూరితమైనవని, వారిని నమ్మితే నిండా మునుగుతారని హెచ్చరించారు. సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ ప్రకటనలను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మవద్దని కోరారు. ఎస్బీఐ బీఓడి ఏజీఎం ప్రశాంత్ మాట్లాడుతూ, ఎస్బీఐ కస్టమర్లు సైబర్ నేరాలకు గురై డబ్బులు నష్టపోవద్దనే ఉద్దేశంతో గత కొంతకాలంగా బ్యాంకు ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అనేక రకాల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. సైబర్ నేరాలకు గురై ఎంతోమంది నష్టపోతున్నారని, ఇందులో ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఎక్కువ డబ్బులు నష్టపోతున్నారని తెలిపారు. సులభంగా డబ్బు సంపాదించాలని, రాత్రికి రాత్రే సంపన్నులు కావాలనే దురాశతోనే చాలామంది సైబర్ మోసగాళ్ల బారిన పడుతున్నారని చెప్పారు. సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా సందేహాలు తలెత్తితే ఎస్బీఐ బ్రాంచ్ కార్యాలయాలను సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో SBI main branch chief manager G వెంకటేశ్వరరావుతో పాటు పట్టణంలోని పలు బ్రాంచీలకు చెందిన మేనేజర్లు, ఎస్బీఐ కస్టమర్లు పాల్గొన్నారు.
భారతీయ స్టేట్ బ్యాంక్ వారి కస్టమర్స్ డబ్బులు గురించి, వాళ్ళు డబ్బులు పోగొట్టుకోకూడదు, సైబర్ ఫ్రాడ్స్కి గురవ్వకూడదు అని చెప్పి గత సంవత్సర కాలంగా కంటే ఎక్కువగా సైబర్ ఫ్రాడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ రకరకాలుగా చేస్తున్నాము. పార్క్ యాక్టివిటీస్ రెగ్యులర్గా చేస్తున్నాము. అలాగే టౌన్ హాల్ మీటింగ్ కండక్ట్ చేసి కస్టమర్స్ అందరికీ చెబుతున్నాము. ఎక్కడ గ్యాదరింగ్స్ ఉన్నా వెళ్ళి కలుస్తున్నాము. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సైబర్ ఫ్రాడ్స్ వల్ల ఎంతోమంది ఎన్నో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ ద్వారా చాలా ఎక్కువ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అది అలా జరగడానికి కారణం ఏంటంటే, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అనే ఒక సైకలాజికల్ సిచ్యువేషన్ని ఈ సైబర్ ఫ్రాడ్స్టర్స్ క్రియేట్ చేస్తున్నారు సోషల్ మీడియాని వాడుకొని. ఆ ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్, ఏదో మనం కోల్పోతున్నాము, మనం ఏదో మిస్ అయిపోతున్నాము, మన పక్క వాళ్ళు మనకంటే ఎక్కువగా ముందుకు వెళ్ళిపోతున్నారు, డబ్బులు ఎక్కువ సంపాదించేస్తున్నారు అనే న్యూస్ ఐటమ్స్ చదివి ఇందులోకి ట్రాప్లోకి పడుతున్నారు. సో వీటన్నిటి నుంచి దూరంగా ఉండండి. ఏదన్నా ఫైనాన్షియల్ సర్వీసెస్కి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని అప్రోచ్ అవ్వండి. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా బ్యాంక్ మీ పక్కనే ఉంది అని గుర్తుపెట్టుకోండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శివకృష్ణ. నేను నల్గొండ State Bank of India Nalgonda regional office regional మేనేజర్ని. ఈరోజు మేము నల్గొండ టౌన్ హాల్లో ఒక టౌన్ హాల్ మీటింగ్లా కండక్ట్ చేశాము. అండ్ మన లోకల్ కస్టమర్స్ని ఆల్మోస్ట్ ఒక 50 టు 60 మెంబర్స్ని ఇన్వైట్ చేసామండి. They took their time, వాళ్ళు టైం తీసుకొని వచ్చి మీటింగ్లో అటెండ్ అయ్యారు. ఇక్కడ మేము ఏంటంటే బేసిక్గా మన అజెండా వచ్చేసి digital products we have and cyber ఫ్రాడ్స్కి దానికి risk mitigation and cyber threats పైన ఉన్న అవేర్నెస్ గురించి తీసుకురావడం కోసం మేము ఈరోజు మీటింగ్ పెట్టాం, కండక్ట్ చేసాము. సో మేము వాటిపైన ఒక ప్రజెంటేషన్ ఇచ్చాము, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసాము. How customers ఎలా అవేర్గా ఉండాలి, అలాంటి కాల్స్ ఏమైనా వచ్చినా కానీ, డిజిటల్ అరెస్ట్లు వచ్చినా కానీ దానికి ఏం చేయాలి వెంటనే అనేసి టోల్ ఫ్రీ నెంబర్స్ అనేసి సేవ్ చేసా అందరికీ షేర్ చేశాము. 1930 నెంబర్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాము. అలాగే మా బ్యాంక్ టోల్ ఫ్రీ నెంబర్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాము, చెప్పాము అండ్ మా నెంబర్ షేర్ చేశాము. అలాగే మాకు మా లోకల్ హెడ్ ఆఫీస్ నుంచి banking ombudsman, AGM banking ombudsman Shri Prashant Kumar గారు కూడా వచ్చారు యాజ్ ఎ స్పెషల్ గెస్ట్. ఆయన కూడా, సార్ కూడా మాట్లాడారు. సార్ కూడా తన ఎక్స్పీరియన్సెస్ షేర్ చేశారు. At the same time customers ఎలా జాగ్రత్తగా ఉండాలి, దానిపైన ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ అలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఏం చేయాలి అన్న దానిపైన సార్ కూడా ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇన్స్టాగ్రామ్ అని లేకుంటే సోషల్ మీడియాలో కానీ ఏం జరుగుతుందనంటే కొందరు వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ సర్వీసెస్ అనేసి మేజర్ అండ్ రెప్యూటెడ్ బ్యాంక్ నేమ్స్తో ఇంపర్సనేట్ చేస్తూ మేము ఇందులో అడ్వైస్ ఇస్తాం, మీకు స్టాక్ మార్కెట్ టిప్స్ ఇస్తాము, చెప్తాము అనేసి ప్రోవోక్ చేస్తూ ఉంటారండి చాలామందిని, కస్టమర్స్ని. అటువంటి వాటికి మీరు నమ్మకండి. Don't believe in such kind of things. ఎందుకంటే there is no short cut, there is no easy easy money అండి. అటువంటి విషయాల్లో మీకు అలాంటి కాల్స్ వచ్చినా కానీ, అడ్వైజరీ టిప్స్ వచ్చినా కానీ ఇమీడియట్లీ మీరు మీ nearest State Bank of India branch మేనేజర్ని కాంటాక్ట్ చేయండి. వీలైతే వెళ్ళి కలవండి. అంతేగాని డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయకండి. People are losing money in believing such kind of fake things. So as state responsible bank, State Bank of India, ప్రతి ఇలాంటి విషయాల్లో మాత్రం we take always initiative to educate our customers and to bring in అలా that awareness in our customers. అందుకని please don't fall prey for such kind of things, especially social media tips or Instagram tips అండి. There are so many fake investment advisory services like that. Please be aware of these things.